హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే అమావాస్య రోజు ఉన్నటువంటి vlong అండి. ఇంకా అమావాస్య రోజు పిల్లలకి మార్నింగే పెరుగన్నం చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంక ఈ స్టవ్ దగ్గర అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకునేసి ఇంకా స్టవ్కి అంతా కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. ఇంకా వంట చేయడానికి ఇంకా మేము మధ్యాహ్నము అమావాస్య మొక్కుతాం కాబట్టి ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా నేను తీసుకొని వచ్చుకున్నాను తిరుపతిలో. ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఇంక ఈరోజు పప్పు కూడా నానబెట్టాను వడ చేయడానికి. ఉద్దిపప్పు, మంచినీటి పప్పు ఉంటుంది కదండి, అవి రెండు కూడా సరి సమానంగా వేసి నానబెట్టుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ పనులన్నీ కూడా చేసుకున్నానండి. ఇంక ఉండే సామాన్లన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేశాను. కడిగి పెట్టేసి ఇంక ఈ పప్పు చూడండి, మనం ఎంత ఉద్దిపప్పు వేసుకుంటామో అంత శనగపప్పు కూడా రెండు కలిపి ఒక సరి సమానంగా వేసుకొని నానబెట్టుకున్నానండి. మార్నింగే నానబెట్టేస్తే మనకు ఒక ఫోర్ అవర్స్ పాటు బాగా నానిందంటే మనకి వడ కూడా మెత్తగా అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే మిషన్లో మార్నింగే బట్టలన్నీ కూడా మిషన్కి వేసేసానండి. ఇంకా ఈ స్క్రీన్స్ అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా సోఫా కవర్స్ అట్లాంటివన్నీ కూడా నీట్గా వేసి వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. ఇంకా బట్టలన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అమావాస్య మొక్కాలి అంటేనే నేను ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తానండి. బెడ్షీట్స్ కానీ అన్నీ కూడా నీట్గా వేసేస్తాను. ఏ మురికి గుడలు అట్లాంటివన్నీ ఏమీ లేకుండా ఇల్లంతా కూడా క్లీన్గా పెట్టేస్తానండి. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఆరేసేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసుకుని వచ్చి ఇంకా వంట అంతా కూడా స్టార్ట్ చేశానండి. ఒక తొమ్మిది గంటల నుంచి అయితే నేను వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మధ్యాహ్నం కాబట్టి మేము పూజ చేసేది. ఇంకా మునక్కాయ సాంబార్కి అయితే పప్పు పెట్టేశానండి. ఇంకా అట్టికాయ ఫ్రై చేయడానికి ఇంకా అట్టికాయ అంతా కూడా కోస్తూ ఉన్నాను. కోసేసి ఇంకా అట్టికాయ ఫ్రై కూడా రెడీగా చేసి పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా కొట్టామైతే మాకు ఇంకా రావట్లేదు. ఇంకా నెల నెల నాకైతే ఇంకా వదిలేసానండి. ఇంకా కొట్టడము ఇంకెవరైనా ఉంటే కూడా చూ చూద్దామనేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ లోపలైతే వంట అంతా కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మునక్కాయ మామిడికాయ అయితే సాంబార్ చేయడానికి ఇంకా నిన్ననే తెప్పించుకునేసానండి. కూరగాయలు అవన్నీ కూడా నాకు ఏం కావాలనేది కూడా ముందు రోజే తెప్పించుకునేస్తాను మా ఆయన దగ్గర. ఇంకా వంటకి అదరబదర విసుక్కోకుండా మనకి అన్నీ రెడీగా ఉన్నాయంటే వంట చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదండి. ఇంకా అందువల్ల నేను ఇంక ఇవన్నీ కూడా తెచ్చుకునేసాను నిన్ననే. ఇంకా మునక్కాయ మామిడికాయ వేసేసి సాంబార్ చేసేస్తానండి. అట్టికాయ ఫ్రై చేస్తాను, వడ చేస్తాను. ఇంకా అవన్నీ కావాల్సినటువన్నీ కూడా నేను ముందుగానే కట్ చేసి పెట్టుకోవడం నాకు అలవాటు అండి. అప్పటికప్పుడు కట్ చేసి వేసుకోవడానికంటే కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకు రెడీగా పెట్టుకుంటాను. ఇంకా సాంబార్ చేయడానికి పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. పప్పును కూడా నేను మెత్తగా ఉడకబెట్టేస్తాను. అందువల్ల నాకు పప్పు ఇలా ఎనపడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందువల్ల నేను కుక్కర్లోనే ఎనిపేస్తాను, మెత్తగా ఉంటుంది కాబట్టి. ఇంకా ఇవన్నీ కూడా తిరగబాటు చేసుకునేసి ఈ పప్పులోకి అయితే వేసేస్తానండి. ఇంకా చింతపండు అయితే వేయలేదు, మామిడికాయ వేసాను కాబట్టి. ఇంకా సాంబార్ కూడా అయితే రెడీ చేసి పెట్టేశానండి. ఇంకా ఉడుకుతుంది సాంబారు. అట్టికాయ ఫ్రై కూడా అట్టికాయ కట్ చేసేసి అట్టికాయ ఫ్రై చేశానండి. ఈ వడకైతే మన పప్పు ఎక్కువ మెత్తగా లేకుండా కొంచెం పప్పులు పప్పులుగా వేసుకున్నామంటే బాగుంటుంది.
దీంట్లోకి నేను కొద్దిగా పుదీనా కూడా వేసానండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఎర్రగడ్డలు వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా సోడా పిండి అయితే వేసానండి. వడలు అయితే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వడ అయితే చాలా బాగుంటుంది. సేమ్ ఉద్ది వడలాగా ఉంటుంది కానీ కానీ టేస్ట్ అయితే పప్పు పప్పుగా చాలా బాగుంటుంది. మంచి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెండు మిక్స్ చేసాం కదా పప్పు, ఇంకా అందువల్ల ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను మధ్యాహ్నానికి ఇంకా సాంబార్ చేసేసి వడ చేసేసానండి, అన్నం చేసేసాను. ఇంకా అట్టికాయ ఉంటుంది కదండి, అట్టికాయ ఫ్రై చేశాను మధ్యాహ్నానికి. ఇంక ఇవండి అమావాస్య రోజు నేను చేసుకునేటువంటి వంటలన్నీ కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసాను మధ్యాహ్నానికంతా కూడా. ఇంకా బయటంతా కూడా మార్నింగే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇంకా పసుపు కుంకాలన్నీ కూడా గడపకు కానీ అంతా నీట్గా పెట్టుకునేసాను. ఇంటి ముందర ముగ్గులు వేసుకొని ఇంకా కలగా అయితే ఎప్పుడు పెట్టుకుంటానండి నేను ఇంటి ముందర మంచి మంచి ముగ్గులు వేసుకొని ఇలా అందంగా పెట్టుకుంటాను. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అంతా కూడా నా పనులన్నీ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇవన్నీ చేసుకునే లోపల నాకు ట్వెల్వ్ అయితే అలా అయిపోయింది. ఇంకా మార్నింగ్ పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ కూడా చేసుకుంటానండి. ఇంకా పిల్లలతో పాటు హడావిడి లేకుండా ఇంకా పిల్లలు స్కూల్కి పంపించేసి ఇంకా వాళ్ళకి సంబంధించినటువన్నీ కూడా మర్చిపోకుండా ఏది కూడా అన్నీ నీట్గా ఇచ్చేస్తాను, క్యారియర్స్ అన్నీ కూడా. ఇంకా పిల్లలు ఇంకా సెవెన్ థర్టీకి అలా స్కూల్కి అయితే వెళ్తారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా పనులన్నీ కూడా చేసుకుంటాను నేను ఇంట్లో. ఇంకా ఇదే ఇంకా దేవుడి దగ్గర అంతా కూడా పువ్వులన్నీ కూడా నిన్న తిరుపతిలో తెచ్చి తెప్పించానండి. ఈ పువ్వులన్నీ కూడా నేను ఇంకా చామంతి పువ్వులు బాగుంటాయి ఇప్పుడు ఈ సీజన్ కదా, ఇంకా అందువల్ల చామంతి పువ్వులు కూడా తెప్పించుకున్నాను. రకరకాల చామంతులు అయితే చాలా బాగున్నాయి. ఇంకా దేవుడి దగ్గర అయితే ముగ్గు అయితే వేసేసి దేవుడి దగ్గర కూడా అలంకరించుకున్నానండి. అలంకరించుకుని ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపం కూడా వెలిగించాను, అమావాస్య చాలా మంచిదనేసి. ఇంకా శివయ్య దగ్గర కూడా నేనైతే బిల్వపత్రం అయితే పెట్టానండి. ఇంకా మా ఇంట్లో మా ఇంటి ముందర చెట్టు ఉంది కదా, ఇంక ఈరోజు చెట్టులో కోసుకొని వచ్చి అయితే అమావాస్య రోజు బిల్వపత్రాన్ని కూడా మనము శివయ్యకి పెడితే చాలా మంచిదంట. అందువల్ల అయితే ఈరోజు అమావాస్య రోజు నేను బిల్వపత్రాన్ని కూడా తీసుకుని వచ్చి ఇంకా శివయ్య దగ్గర అయితే పెట్టి మధ్యాహ్నానికి ఈ విధంగా రెడీ చేశానండి దేవుడి దగ్గర. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్ నుంచి వచ్చి ఇంకా తను కూడా స్నానం చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాడు. ఇంకా మన ఆడవాళ్ళము దేవుడి దగ్గర అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర పువ్వులు కానీ అవన్నీ కూడా మనం నీట్గా సర్దేశామంటే ఇంకా మగవాళ్ళు అయితే దీపం వెలిగిస్తారు, చాలా మంచిది ఈ విధంగా కానీ చేసుకుంటే. ఇంకా నేను కూడా అయితే దీపం అయితే వెలిగించానండి. వెలిగించి ఇంకా హారతి అయితే ఇచ్చాను. ఇంకా మూడు ఆకులు ఇంకా తెలుసు కదండి, ఇంకా అమావాస్యకి నేను ఈ విధంగా మూడు ఆకులు అయితే వేసేసి ఇంకా దేవుడి దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొడతాము. ఇంకా ఆ తర్వాత కాకి అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా నేను మా ఆయన అయితే తింటూ ఉన్నాము. ఇంకా పిల్లలు కూడా వచ్చి ఇంకా వాళ్ళు కూడా తినేసి ఇంకా ట్యూషన్కి అయితే బయలుదేరేశారు. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఒక సిక్స్కి అలా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా ఇంట్లో అంతా కూడా దీపారాధన చేసుకొని ఇంకా ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటానండి. అమావాస్య కాబట్టి ఇల్లంతా కూడా మనం ధూపం వేసుకుంటే చాలా మంచిది.
ఇంకా అందువల్ల ఇల్లంతా కూడా ధూపం వేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ప్రతి అమావాస్యకు కూడా నేను ఇదే విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అమావాస్య అంటేనే మా ఇంట్లో ఒక పండగలాగా ప్రతి అమావాస్యను కూడా మేము వదలకుండా ఈ అమావాస్యకి ఇంట్లో పూజ అయితే చేసుకుంటామండి. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియో బాగున్నట్టయితే మీకు ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, ఇలాగే నా ఛానల్ని సబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.